Welcome to S S kitchen. ఈరోజు మీకు టమాటో పులుసు కర్రీ చూపిస్తున్నాను చూడండి. టమాటో తోటి మునక్కాయలు, ఇదండి ఒక పెద్ద ఉల్లిగడ్డ, నాలుగు పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర అవండి. దీనికి టమాటా పులుసు కర్రీ అన్న కదండి. ఇదండి ఫోర్ లార్జ్ టమాటోస్ మిక్సీ పెట్టుకోవాలి, మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా చేయాలో రండి ప్రాసెస్లో చూపిస్తాను. అండి ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు లైట్గా వేగేస్తే చాలు. ఇవి కొంచెం గోల్డ్ కలర్, కొంచెం కలర్ మారే వరకు వేస్తాం. అల్లం వెల్లుల్లి లేపు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి. ఇది ఎక్కువ ఫ్రై అవసరం లేదు, పసుపు కూడా వేసేసాను, ఎందుకంటే ఇప్పుడు మునక్కాయలతో సహా వేగాలి ఇవి. దాంతోపాటు ఈ ఉల్లిగడ్డలు కూడా వేగేస్తాయి. ఇప్పుడు ఒక కొంచెము సిమ్లో పెట్టుకోండి వేగే వరకు. కొంచెం వేగ gold colour, light golden colour రావాలి ఇవి. దీనికి ఒక చిన్న మసాలా అవసరం అవుతుంది, చూపిస్తాను. కలర్ చేంజ్ అయింది కదా, కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు టమాటో ప్యూరీ ఉంది కదా, ఈ టమాటాని ఇట్లా వేసుకోవాలి. అది కొంచెం మగ్గనిద్దాం, తర్వాత కారం ఉప్పు వేసుకుందాం. ఫస్ట్ ఉడకాలి ఇది చక్కగా. ఉడికిన తర్వాత వాటర్ పోద్దాం. వాటర్ పోసినాక వాటర్ పోసాక అప్పుడు కారం ఉప్పు అవన్నీ. ఉప్పు అయితే వేసాను, ఒక కాయలకు పట్టాలి కదా అని. మునక్కాయ టమాటో చారు అన్నా కదండి. ఇది ఉడకనిద్దామండి బాగా, కొత్త కొత్త అని మరగాలి బాగా. అప్పుడు వాటర్ వేయాలి. ఇది ఫస్ట్ రా స్మెల్ పోయేటట్టు టమాటో ఉడికించుకోవాలి, అప్పుడు వాటర్ వేయాలి. ఇదండి చక్క చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు మా కారంలో అన్నీ ఉంటాయండి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, మెంతులు ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే ఒక స్పూన్ మెంతు సారీ ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు, వెల్లుల్లి వేసి కొంచెము వేయించి పొడి కొట్టాలండి. పొడి కొట్టి దీంట్లో వేయాలి. మా దాంట్లో ఉంది అని నేను చేయట్లేదు. కొంచెం ఒక స్పూను జీలకర్ర, కొన్ని ఒక ఐదారు మెంతులు, వెల్లుల్లి, ఇవి డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి వేయాలి. మా దాంట్లో అన్నీ ఉన్నాయి కాబట్టి మేము వేయట్లేదు. ఇదండి టూ స్పూన్స్, కొంచెం తక్కువ వేస్తున్నాను కారము. ఇది కారం ఉడికాక వాటర్ తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఏం మసాలా పెద్ద అవసరం ఉండదు. మునక్కాయ ఎలా చేసినా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు కారం మగ్గినాక కొంచెం తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఇదండి తగినన్ని వాటర్ పోద్దాం. ఇప్పుడు బాగా ఉడికిద్దాం. కాయలు ఉడకాలి కదా, ఉడికినాక సగం ఉడికేసాయి. ఒక గ్లాస్ అన్ని వాటర్ పోసాను. చిక్కబడ్డాక ఆఫ్ చేయడమేనండి, అంతే. ఇష్టం ఉన్న వాళ్ళు ధనియాల పొడి వేసుకోండి, అది మీ ఇష్టం అండి. ఇందాకైతే చిన్న మసాలా చెప్పాను, అది వేసుకోండి, బాగుంటుంది. అయిపోయిందండి కర్రీ. కర్రీ అయిపోయింది చూడండి. టమాటా మునక్కాయల కర్రీ ఉడికిపోయింది చక్కగా, నూనె పైకి వచ్చేసింది కదా. కరివేపాకు వేసానండి. కొంచెము దీనికి ధనియాల పొడి వేసాను. లాస్ట్లో కసూరి మేతి ఉంటుంది కదా, అది వేసానండి. ఏదో ఫైనలీ కొత్తిమీరతో గార్నిష్. ఇదండి కొత్తిమీరతో గార్నిష్ చేసింది. అయిపోయిందండి. చూడండి చక్కగా అయిపోయింది మునక్కాయ టమాటో చారు. మీ ఇష్టం, కొంచెం వాటర్ ఎక్కువ కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. నేను కొంచెం చిక్కగా ఆపేస్తున్నానండి, బాగుంటుందని. Thank you thank you for watching. Like, share and subscribe for more videos. Thank you.